మిగిలిపోయిన ఇడ్లీ పిండితో మనం బోండా తయారు చేసుకుందాం. దీనికోసం నేను కొంచెం మిగిలిన ఇడ్లీ పిండి, కొంచెం పులిసింది ఇది ఇడ్లీ పిండి కొంచెం ఇలా కళ్ళేమ కట్ చేసుకొని వేసుకున్నా, కొంచెం జీలకర్ర. బోండాలు చేసుకోవడానికి మనకు దీనికి సరిపడా మైదా, ఇంకా తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకుంటే, ఇదైతే మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం పుల్లటి పెరుగు, ఇంట్లో మజ్జిగ ఉన్నా సరే పుల్లటిది కొంచెం అప్పటికప్పుడు వేసుకుంటే పుల్లటి తీసుకోవాలి, కొంచెం లేట్గా వేసుకుంటే తీయదైనా సరిపోతుంది. కొంచెం సాల్ట్, అంటే మనం ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ ఉంది కాబట్టి తర్వాత కొద్దిగా మనకు తక్కువ పడితే వేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం మైదా, జీలకర్ర, కళ్ళమాకు వేసుకున్నా. ఇది మొత్తం కలిపేసుకోవాలి.
జై శ్రీరామ్.
ఇది మొత్తం మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం మనం మజ్జిగ ఇది ఉంది కదా పుల్లటిది, ఇది కూడా కొంచెం పోసుకోవాలి. నాకు ఇంకొంచెం పిండి పడుతుంది, మైదా పిండి, ఇంకొంచెం మైదా పిండి వేసుకుంటా, సాల్ట్ వేసుకుంటా. నిమిషం ఇది కొంచెం మిక్సింగ్ మంచిగా అయిన తర్వాత బాగా పులిచింది పెరుగు, కొంచెం తీయకుండా పెరుగు వేసుకుంటే కొద్దిసేపు నా పిండిని నానబెట్టుకుంటే అది కరెక్ట్ అయిపోతుంది. ఎందుకంటే పిండి కొంచెం మనం పులవకపోతే మనం పుల్లగా ఉన్న పెరుగు వేసుకోవాలి. పిండి మొత్తం పులిసింది అనుకో పెరుగు వేయకుండా పర్లేదు. ఇంకో కప్పు పిండి తీసుకున్నా, అంటే సరిపోతుంది అని చెప్పేసి.
దీనిలో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం ఇడ్లీ పిండిలో వేసుకున్నాను చెప్పిన కదా, మనం దీనికి అంటే మైదా పిండికి కరెక్ట్గా సరిపడా వేసుకోవాలి, అంతే. ఇది సరిపోతుంది.
జై శ్రీరామ్.
ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంటుంది కొంచెం కాబట్టి నేను కొద్దిగానే వేసుకున్నా. పులిసిన ఇడ్లీ పిండి, బాగా పుల్లగా అయిన ఇడ్లీ పిండిని అయితే మీరు కొంచెం మైదా పిండి వేసేసుకొని ఇంకా కళ్యమాకు, అల్లం అట్లాంటివి ఇంకా మీకు ఏవి యాడ్ చేయాలనిపిస్తే అవి యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. క్యారెట్ ఇట్లా. మాకు పిండి పులవలేదు, అంటే బయట వర్షం పడుతుంది కదా, వేడి అంత లేదు కాబట్టి ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా బాగా పులవలేదు కాబట్టి పిండి నేను కొంచెం పుల్లటిది పెరుగు మజ్జిగ వేసుకున్నా. కొంచెం మైదా పిండి, కళ్యమాకు, కొంచెం సాల్ట్, జీలకర్ర మూడేసి కలిపేసిన కదా. ఇది కొద్దిసేపు మంచిగా దీన్ని కలిపేసిన కొద్దిసేపు దీన్ని నాననిద్దాం పిండిని. నేను ఇట్లనే మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటా. ఇప్పుడు దీన్ని నేను ఇట్లా మూత పెట్టేసుకొని కొద్దిసేపు పెట్టేసుకుంటా. ఇది ఒక 10 మినిట్స్ అట్లా నానితే సరిపోతుంది. ఆ తర్వాత మనం బోండా వేసుకోవచ్చు. చిన్న చిన్న బోండాలు అయితే వేసుకుందామని చెప్పిన కదా, దానికోసం నేను కడాయి పెట్టుకున్నా. కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ అంతా పోయి కొంచెం గరం అయిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. దీనికోసం నేను స్పూన్తో వేద్దామని చెప్పేసి ఒక చిన్న కటోర పెట్టుకున్నా. దీంట్లో కొంచెం అంటే ఇట్లా పిండిలో ముంచినప్పుడల్లా ఇలా ముంచి వేస్తూ ఉంటే పిండి అనేది ఈజీగా అందులో పడుతుంది. మనం వేయడానికి చేతులకు కూడా అంటుంది, మంచిగా వేసుకోవచ్చు. నానిన తర్వాత పిండి అయితే ఇట్లా ఉంది. ఏ పిండి అయినా కొంచెం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలన్నా ఖచ్చితంగా నానబెట్టాలి. మన బజ్జీ పిండి అయినా సరే ఖచ్చితంగా నానబెడితే బజ్జీలు అనేది ఎట్లాంటి బజ్జీలైనా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం మనం. ఇలా కొంచెం గరం అయిపోయింది, ఆయిల్ పోసుకుంటా. ఒక చేతితో అయ్యే పని కాదు కాబట్టి నేను ఆయిల్ పోసుకున్న తర్వాత చూపిస్తున్నా. ఆయిల్ అనేది పోసేసుకున్నా నేను.
కొంచెం ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. దీనికి ముందు నేను చేసిందంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో మన పిల్లల మిగిలిన పేపర్స్ బుక్స్ ఉంటాయి కదా, ఆ పేపర్లు అయినా సరే మీ దగ్గర టిష్యూ పేపర్స్ ఉంటే టిష్యూ పేపర్స్ వేసుకోండి. నా దగ్గర అయితే అవి లేవు కాబట్టి పిల్లల బుక్స్ ఉంటాయి కదా వేస్ట్, ఆ బుక్స్ పేపర్స్ అనేది ఇట్లా వేసేసుకున్నా. కొంచెం ఆయిల్ హీట్ అయింది. ఇట్లా ఆయిల్ నీ వాటర్లో ముంచిన కదా, ఇప్పుడు కొంచెం కొంచెం ఇట్లా తీసుకొని వేసుకుంటే ఈజీగా వస్తుందని. స్పూన్తో వేసుకోకుండా ఎట్లనే వేసుకోవచ్చు, నచ్చినట్టు వేసుకోండి. నేనైతే స్పూన్తో వేస్తున్నా. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. నేను ఇంట్లో తినే సోడా వేసుకోలేదు. నేను ఇడ్లీలో కూడా తినే సోడా వేసుకోను. అంటే వంట సోడా వేసుకుంటారు కదా, అదైతే వేయలేదు, దాంట్లో వేయలేదు. దీంట్లో కూడా వంట సోడా అనేది వేసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం పెరుగు, పుల్లటి పెరుగు కలుపుకున్నాం కాబట్టి మంచిగానే ఉబ్బుతాయని చెప్పేసి వేసుకోలేదు.
కొంచెం జీలకర్ర, కల్లెమాకు, కొంచెం సాల్ట్, పుల్లటి కొంచెం పెరుగు, కొంచెం మనం మిగిలిన ఇడ్లీ పిండి, అందులో కరెక్ట్గా సరిపడా కొంచెం మైదాపిండి కలిపేసుకొని వేసేసుకోవాలి. మంచిగా వేగినాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చినాయి. అక్కడక్కడ పెళ్ళిళ్ళని పాటలు పెట్టారు, దీనికి స్ట్రైక్ మాత్రం వేయొద్దు, కొత్త కొత్త సాంగ్స్ పెట్టుకుంటున్నారని. నేను నూనె అంతా వంపేసుకొని మనం పక్కకు తీసేసుకోవాలి. చిన్నగా వేసుకుందామని చెప్పేసి పెద్ద వేసుకున్నా. ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా వేసుకొని చూద్దాం. ఇవైతే నా ఐదు ఆరు వేసుకున్నా కదా, ఖతం అయిపోయినాయి, రెండు మిగిలినాయి. ఒకసారి మీకు ఇప్పి చూపిస్తా. మెల్లిగా వేగుతుంటాయి.
ఇది మన బోండా. దీనికి మనకు పొద్దున ఇడ్లీలాగా వేసుకున్న అల్లం చట్నీ, పల్లి చట్నీ ఇది.
పక్కనే సౌండ్ వస్తుంది, నేను తింటున్నా అంటే దాన్ని తినడం టేస్ట్ అంటే వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడు తినాలనిపించింది. అందుకే అల్లం చట్నీతో మనం ఇంట్లో పొద్దున్న పట్టిన పల్లి చట్నీతో రెండింటితో టేస్ట్ చేసిన. నాకైతే దీంట్లో అల్లం చట్నీ బెస్ట్ అనిపించింది. పల్లి చట్నీ కన్నా అల్లం చట్నీతో సూపర్ ఉంది. బజ్జీ ఇట్లా పట్టుకున్నా దాంట్లో పడిపోయింది, కానీ అల్లం చట్నీ సూపర్ ఉంది. అల్లం చట్నీతో టేస్ట్ అయితే సూపర్. పల్లి చట్నీ నార్మల్గా ఉంది కానీ అల్లం చట్నీ బాగుంది, సూపర్ అల్లం చట్నీతో. మీరు కూడా అల్లం చట్నీ చేసుకుని అల్లం చట్నీతో టేస్ట్ చేసి చూడండి ఒకసారి, సూపర్గా వచ్చింది. ఇంకొన్ని మనం మళ్ళీ పిల్లలకు సరిపోవు అవి, ఇంకా వేస్తున్నా. అంటే ఆల్రెడీ వేస్తున్నాను, తినేసిండ్రు, గరం గరం ఉంటాయి అని చెప్పేసి తినేసిండ్రు.
నోట్లో బజ్జీ ఉంది, కాలుతుంది. అల్లం చట్నీతో సూపర్ ఉంది, పల్లి చట్నీతో బాగాలేదు.
ఇప్పుడు మళ్ళీ కొన్ని కొన్ని వేసేసుకుంటా. అల్లం పచ్చడి మీకు వీడియో కావాలంటే అది కూడా ఒకసారి చూపిస్తా.
అల్లం చట్నీ బాగుంటుంది,
నా పక్కనే చిన్నోడు వాడికి తినిపిస్తూనే ఉన్నా.
సూపర్ ఉంది అల్లం చట్నీతో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను చిన్న పెట్టుకున్న పొయ్యి ఎక్కడ ఏం మాడిపోతాయని చేసేటే ఎంత చిన్న పెట్టుకున్నాను.
నేను పొయ్యి చిన్నగా పెట్టుకున్నాను కాబట్టి అది చిన్నగా నడుస్తుంది. కొంచెం పెద్దగా చేసుకుంటా, పెద్దగా చేసుకున్న తర్వాత చేసుకుంటా. ఆ తర్వాత నేను కొంచెం పెద్దగా పెట్టుకుని చేసుకున్న ఆ పునుగులు అన్నీ మంచిగా వచ్చినాయి. ఈ చిన్న పెట్టినందుకు కొంచెం టైం పట్టింది.
వేస్తూనే ఉన్నా, అయిపోతూనే ఉన్నాయి. ఇవి కూడా అయిపోతాయని మళ్ళీ వీడియో తీస్తున్నా. సూపర్ అయితే వచ్చినాయి. దీన్ని అల్లం చట్నీతో తింటేనే బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. చాలా చాలా బాగా వచ్చింది, సూపర్ వచ్చినాయి. చిన్న చిన్నగా పునుగులు వేసుకున్నట్టు వేసుకున్నా.
పొయ్యి పెద్ద పెట్టుకుంటే లోపల బజ్జీ అనేది ఉడుకుతలేదు, పైన మొత్తం కలర్ వచ్చేస్తుంది. అందుకే నేను చిన్న పెట్టుకొని దీన్ని వేయిస్తున్నా. పెద్ద పెడితే పైన మొత్తం మాడినట్టు అయిపోయి లోపల ఉడకట్లేదు. ఇప్పుడు మన కరెక్ట్ కలర్ వచ్చింది ఇది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇవి ఇట్లా బబుల్స్ బబుల్స్ లాగా వస్తే మంచిగా వేగుతున్నాయి అన్నట్టు, అంటే లోపలంతా ఇట్లా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు పిండి. మీకు ఒకటి చూపిస్తా ఎట్లా వచ్చింది అనేది. ఈ ప్రాణాన్ని కాలుతున్నాయా?
పైన క్రిస్పీ క్రిస్పీగా వచ్చింది, లోపల మంచిగా సాఫ్ట్గా ఉంది, పర్ఫెక్ట్గా వచ్చింది. కింద పడిపోయింది, తినేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తింటూనే చేసుకుంటున్నాం, పొయ్యి దగ్గరనే అన్నీ అయిపోతున్నాయి, తిన్నాం. Okay, bye. Please like, share, subscribe.